Hello viewers, నేను doctor Suma, consultant, 49 fertility center, Vijayawada. Stress ఎక్కువ ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరా, సంతానలేమి సమస్యకి మానసిక ఒత్తిడి కారణం అవుతుందా అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఇటీవల చూస్తుంటే స్ట్రెస్ అనేది చాలా కామన్గా చూస్తున్నాము. రకరకాల రీజన్స్ వల్ల మనకి స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది ఒక మేజర్ స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది చూస్తాము. సో ఒక కపుల్ పిల్లల కోసం ప్రయత్నం చేస్తూ పిల్లలు కనుక మనకి ప్రెగ్నెన్సీ కనుక అందకపోతే వాళ్ళకి డెఫినెట్లీ స్ట్రెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ప్రతి నెల వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ప్రతిసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నప్పుడు నెగిటివ్ రావడమో లేదా పీరియడ్ వచ్చేయడమో జరిగినప్పుడల్లా వాళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి వచ్చే స్ట్రెస్సే కాకుండా బయట ప్రపంచంలో కూడా సొసైటల్ ప్రెషర్ ఎక్కువ వల్ల కూడా వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, లేదా బయట ఎక్కడన్నా వాళ్ళకి కమ్యూనిటీలో తిరగాలన్నా, లేదా వాళ్ళకి వాళ్ళ ఆఫీస్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ పిల్లలు ఇంకా పుట్టలేదు అన్న స్ట్రెస్ సొసైటీ నుంచి కూడా వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. సో యాజ్ సచ్ స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల సంతానలేమి సమస్య వస్తుందా, అండ్ సంతానలేమి సమస్య ఉన్న వాళ్ళలో స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల అది ఇంకొంచెం ఎక్కువ హాని చేస్తుందా అనే దాని గురించి తెలుసుకుందాం. సో స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళలో రకరకాల ప్రాబ్లమ్స్ రావడం అనేది మనకి తెలిసిందే. సో సైకలాజికల్ ఇష్యూస్, డిప్రెషన్ అనేది చూస్తూ ఉంటాము. ఇది కాకుండా నార్మల్ ఈటింగ్ ప్యాటర్న్స్ అనేవి గమనిస్తూ ఉంటాము. స్లీప్ అనేది సరిగ్గా ఉండదు. అండ్ ఈ రీజన్స్ వల్ల వాళ్ళకి వెయిట్ గెయిన్ అనేది కూడా కామన్. సో అధిక బరువు కూడా వీళ్ళకి వస్తూ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్కి రిలేట్ అయ్యి వాళ్ళకి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఓవ్యులేషన్ కరెక్ట్గా జరగకపోవడానికి కానీ, మెన్సెస్ ఇరెగ్యులర్గా రావడం కానీ ఇలాంటి సమస్యలు అనేవి చూస్తూ ఉన్నాం. సో ఈ ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగకపోయినా, మెన్సెస్ అనేవి రెగ్యులర్గా వచ్చినా కూడా మనకి ఆబ్వియస్లీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. సో స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు బాడీలో కార్టిసోల్ అనే ఒక హార్మోన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ కార్టిసోల్ హార్మోన్ వల్ల మనకి బ్రెయిన్ నుంచి రిలీజ్ అయ్యే కొన్ని హార్మోన్స్ ఎఫెక్ట్ అయ్యి ఓవ్యులేషన్ అనేది కరెక్ట్గా జరగదు. సో అండం అనేది కరెక్ట్గా విడుదల అవ్వకపోతే ఆబ్వియస్లీ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. టూ మచ్ స్ట్రెస్ ఉన్న వాళ్ళలో కొంతమందికి డిప్రెషన్ కూడా వచ్చి వాళ్ళకి ఈటింగ్ డిజార్డర్స్ వచ్చి వాళ్ళకి పూర్తిగా పీరియడ్ ఆగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సో మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేటప్పుడు అంటే వాళ్ళు సంతానలేమి సమస్యతో వచ్చి మా దగ్గరికి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నప్పుడు కూడా వాళ్ళకి చాలా స్ట్రెస్ ఉంటుంది. సో మనం చేసే ఏ ట్రీట్మెంట్లో కూడా 100% సక్సెస్ రేట్ అనేది ఉండదు. అది వాళ్ళు ఎలా తీసుకుంటారు అనే దానిపైన కూడా చాలా ఆధారపడి ఉంటుంది. సో చాలామందికి ఇంత మేము కష్టపడుతున్నాము, ట్రీట్మెంట్ చేసుకుంటున్నాము, పోనీ ట్రీట్మెంట్ చేసుకున్నా కూడా మనకు 100% రిజల్ట్ లేదే అని కూడా వాళ్ళకి చాలా స్ట్రెస్ అనేది ఉంటుంది. సో దీన్ని ఎలా కోప్ చేసుకోవాలి? సో చాలామంది పేషెంట్స్కి మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము, వాళ్ళకి రెగ్యులర్ హెల్దీ లైఫ్ స్టైల్ అనేది వాళ్ళు ఫాలో చేసుకోవాలి. రెగ్యులర్గా వాళ్ళు ఎక్సర్సైజ్ అనేది చేయాలి. కనీసం రోజుకి ఒక అరగంట కానీ ముప్పావు గంట కానీ వాకింగ్ అనేది చేయాలి. ఎస్పెషలీ ఎర్లీ మార్నింగ్ లేచి ఆ టైంలో వాకింగ్ కనుక చేస్తే చాలా మటుకు స్ట్రెస్ రిలీవ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇది కాకుండా యోగా, మెడిటేషన్, ప్రాణాయామ లాంటివి చేసినా కూడా స్ట్రెస్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళకి నచ్చిన పని, మ్యూజిక్ వినటం కానీ డాన్స్ కానీ ఇలాంటివి వాళ్ళు చేసుకుంటే కూడా వాళ్ళకి స్ట్రెస్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా స్ట్రెస్ తగ్గించుకోవడానికి వేరియస్ మెథడ్స్ ఉంటాయి. ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటివి పాటించమని చెప్తాము. ఎందుకంటే వాళ్ళకి ఎంత స్ట్రెస్ తక్కువ ఉంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అంత బెటర్గా ఉంటుంది. సో టైంకి తినాలి, నైట్ నిద్ర కూడా సరిగ్గా ఉండాలి. నైట్ స్లీప్ ప్యాటర్న్ అనేది కూడా హార్మోనల్ లెవెల్స్ పైన చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి అట్లీస్ట్ ఒక 6 అవర్స్ అన్ఇంటరప్టెడ్ స్లీప్ ఉండాలి అని మేము చెప్తూ ఉంటాము. మనకి ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు యూజువల్గా ఇక్కడ హాస్పిటల్కి వచ్చి కూర్చొని పక్కన వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏమైంది అని కనుక్కొని వీళ్ళ విషయాలు వాళ్ళ విషయాలు తెలుసుకొని మీకు హార్మోన్ లెవెల్ ఎంత ఉంది, మీకు ఎన్ని ఫాలికల్స్ పెరిగి ఇవన్నీ కూడా ఇంకా స్ట్రెస్ ఎక్కువ చేస్తాయి. సో అలాంటివి డిస్కషన్స్ ఎక్కువ పెట్టుకోకుండా వాళ్ళ ట్రీట్మెంట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ బై ఛాన్స్ ఏదన్నా మాట్లాడాలి అన్నా అవి కాకుండా వేరే టాపిక్స్ మాట్లాడటం అనేది మేము సజెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటివన్నీ టిప్స్ వాళ్ళు ఫాలో చేస్తే డెఫినెట్లీ స్ట్రెస్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అండ్ స్ట్రెస్ లెవెల్స్ ఎంత తక్కువ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అంత బెటర్గా ఉంటాయి. Thank you.